మధుమేహం నియంత్రణకు సహజ మార్గాలు ముఖ్యమని సూచిస్తుంది. ప్రతిరోజు ఉదయం పరగడుపున కొన్ని మెంతి గింజలను మింగి వెంటనే పులుపు లేని మజ్జిగను తాగడం ద్వారా రక్తంలో చక్కెర స్థాయిలో నియంత్రించవచ్చని ఆయుర్వేద నిపుణులు సూచిస్తున్నారు. ఇది మెంతి గింజలు నానబెట్టి వాటి నీటిని తాగడం కన్నా ప్రభావవంతమైన పద్ధతిగా పేర్కొంటారు. అలాగే శుద్ధి చేసిన కార్బోహైడ్రేట్లు, అధిక చక్కెరలున్న పానీయాలు, ప్రాసెస్ చేసిన ఆహారాలను తగ్గించాలి. బ్రౌన్ రైస్, బార్లీ, ఓట్స్ వంటి తృణధాన్యాలు, ఆకుకూరలు, తక్కువ చక్కెరలున్న పండ్లు, చర్మం లేని పౌల్ట్రీ, చేపలు, టోపు, బీన్స్, తక్కువ కొవ్వు పాల ఉత్పత్తులు వంటి ఆహారం ఎక్కువగా తీసుకోవాలి. ఆలివ్ నూనె, అవకాడో వంటి మొక్కల ఆధారిత నూనెలు ఉపయోగించాలి. పండ్లను నేరుగా తినడం వల్ల ఫైబర్ లభిస్తుంది. ఇది రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. వెల్లుల్లి, అల్లం, పసుపు, దాల్చిన చెక్క వంటి పదార్థాలు ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచుతాయి. శారీరక వ్యాయామం కూడా మధుమేహ నియంత్రణలో కీలక పాత్ర పోషిస్తుంది. ఈ మార్గాలను అనుసరించడం ద్వారా మధుమేహాన్ని సహజంగా నియంత్రించవచ్చు.